Welcome to Rajaneethi. గతంలో రెండు వేల ఇరవై నాలుగు మేకు ముందు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేము వీరులం, మేము సూరులం అంటూ సభ్య సమాజం వినలేని బూతులతో రెచ్చిపోయి విపక్ష నేతలను తిట్టిన తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టిన వదరబోతు నేతలందరూ కూడా ఇప్పుడు పారిపోతున్నారు. లోకేష్ రెడ్ బుక్ తెరవకముందే వీళ్ళు కలుగుల్లోకి దూరిపోతున్నారు. మొన్నటిదాకా మూడు నెలల క్రితం వరకు కూడా మాకు ఎదురే లేదని విర్రవీగారు. ఈ విర్రవీగిన వాళ్ళంతా కూడా ఇప్పుడు అడ్రస్ లేకుండా అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయారు. బెజవాడ బెబ్బుల్ని, రాజధాని రౌడీని, గుడివాడ గూండాని అంటూ విర్రవీగిన వాళ్ళంతా కూడా ఇప్పుడు ఎటుపోయారో తెలియట్లా. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి, చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి కేసుల్లో హైకోర్టు ముందస్తు బెయిల్ నిరాకరించడంతో ఇప్పుడు దాకా హీరోలుగా బిల్డప్లు ఇచ్చిన వాళ్ళంతా కూడా పత్తా లేకుండా పరారైపోయారు. ఇక్కడ ఏపీ పోలీసుల పనితనం గురించి కూడా చెప్పుకోవాలండి మనం. ఒకవైపు వీళ్ళ ముందస్తు బెయిల్ మీద కోర్టు పలానా రోజు తీర్పిస్తుంది అని తెలిసినప్పుడు వీళ్ళ కదలికలను ట్రాక్ చేస్తూ ఉండాలి. ఒకవేళ కోర్టు కనుక బెయిల్ తిరస్కరిస్తే ముందస్తు బెయిల్, వీళ్ళు పారిపోకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి పోలీసులు. కానీ మన పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పరిపాలన మత్తు నుంచి ఇంకా బయటకు వచ్చినట్టు కనపట్ల. అందుకే మూడు నెలల నుంచి పిన్నెల్లి వెంకటరామరెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు వెంకటరామరెడ్డి పోలింగ్ రోజు జరిగిన గొడవల్లో మూడు నెలలుగా పరారీలో ఉంటే ఇంతవరకు దొరకపుచ్చుకోవాలి అతన్ని. ఇది నిజంగా సిగ్గుచేటు ఏపీ పోలీస్కి. పోనీ పిన్నెల్లి అనుభవంతో అయినా ఇప్పుడు వీళ్ళ మీద, ఇది ఇంపార్టెంట్ కేసు, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం చంద్రబాబు ఇంటి మీద దాడి కేసు, ఈ ఈ దాడి కేసులో నిందితుల మీద నిఘా పెట్టారా అంటే అది లేదు. ఇప్పుడు ఈ పార్టీ కార్యాలయం మీద దాడి కేసులో devineniavinash, అప్పిరెడ్డి, తలసల రఘురాం, నందిగం సురేష్ ప్రధాన నిందితులు. వీళ్ళు వీళ్ళు పారిపోయారు. అవినాష్ ఆల్రెడీ ఒకసారి పారిపోవటానికి ట్రై చేశాడు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఇతని మీద లుక్అవుట్ నోటీస్ ఉంది కాబట్టి వాళ్ళు ఇన్ఫార్మ్ చేశారు, పట్టుకొచ్చారు, మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు. వెనక్కి తీసుకొచ్చినప్పుడైనా ఇతను పారిపోవటానికి ప్రయత్నాలు చేస్తున్నాడని నిఘా పెట్టాలి కదా, పెట్టలేదు. అతను రోడ్డు మార్గంలో ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయాడు అంటున్నారు. మేబీ ఢిల్లీ సరౌండింగ్స్లో ఎక్కడో ఉన్నాడని కూడా ఒక వార్త ఉంది, మరి ఎంతవరకు నిజం. ఆ తర్వాత నందిగం సురేష్ పారిపోయాడు. మొత్తానికి ఎట్టకేలకు పట్టుకున్నారులేండి, పట్టుకొని తీసుకొచ్చారు, కోర్టులో సరెండర్ చేసి పోలీస్ కస్టడీ అడిగారు. మరి కోర్టు ఏం చెప్తుందో చూడాలి. ఇతను గత ఐదేళ్లుగా రాజధాని ప్రాంతంలో చెయ్యని అరాచకం లేదు ఈ నందిగం సురేష్. అలాగే బాపట్ల ఎంపీగా ఉంటూ అక్కడ కూడా వసూళ్లు చేశాడు, గ్రానైట్ లారీల దగ్గర వసూళ్లు చేశాడు. చాలా ఆరోపణలు ఉన్నాయి ఇతని మీద. ఇసుక అక్రమ రవాణాకు సంబంధించిన ఆరోపణలు ఉన్నాయి, రాజధానిలో రౌడీజం చేసిన ఆరోపణలు ఉన్నాయి, ఇతను గ్యాంగ్ చేసిన అక్రమాలకు అరాచకాలకు అంతే లేదు. దాని మీద నిజంగా ఒక సిట్టేస్తే చాలా విషయాలు బయట బయటకు వస్తాయి. పైగా ఇతను విమర్శిస్తే దళిత కార్డు వేసుకొని వస్తాడు. ఇప్పుడు మొత్తాన్ని దొరికాడు, ఇతనైతే దొరికాడు పోలీసులకి. అయితే విచారణకు సహకరించట్లా, వాళ్ళు ఏం అడిగినా చెప్పట్లా.
చెప్పరు. పద్ధతిగా విచారిస్తే వీళ్ళు ఏం చెప్పరు. మీరు వెళ్ళి కూర్చోబెట్టి కాఫీ ఇచ్చి టేబుల్ మీద చెప్పండి చెప్పండి అని బతిమాలితే చెప్పరు. వీళ్ళకి రఘురామకృష్ణరాజు ట్రీట్మెంట్ ఇస్తేనే దారికి వస్తారు వీళ్ళు. ఇంకోసారి అలాంటి పనులు చేయకుండా ఉంటారు. ఈ జాతీయ నాయకుడిని అరెస్ట్ చేస్తే పరామర్శ చేయడానికి వెల్లంపల్లి సీను, మల్లాది విష్ణు లాంటి తోడు దొంగలు అందరూ వచ్చారు. పనిలో పనికి వాళ్ళని కూడా లోపలేస్తే బెజవాడకు పట్టిన దరిద్రం వదిలేది. అవినాష్ బాటలోనే ఈ తలశిల రఘురాము, అప్పిరెడ్డి వీళ్ళిద్దరు ఎమ్మెల్సీలు, వీళ్ళు కూడా పారిపోయారు. ఇంక చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి కేసులో జోగి రమేష్ కూడా పారిపోయాడు. మొన్నటి వరకు జోగి రమేష్ విచారణకు సహకరించలేదు, ఫోన్ ఇమ్మంటే ఇవ్వలేదు. అతని తరపున ఆయన ఎవరో ఉన్నాడు కదా, నెల్లూరు అడ్వకేట్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ఆయనే సమాధానాలు చెప్తున్నారని కోర్టుకు చెప్పారు పోలీసుల తరపు లాయర్లు. సో అతని విషయంలో జాగ్రత్తగా ఉంటారు అనుకుంటే ఇప్పుడు అతను కూడా జంప్ అయ్యాడు. ఈ జోగి రమేష్ కూడా అధికారంలో ఉన్నప్పుడు తెగరిచ్చిపోయాడు, చంద్రబాబుని విపరీతంగా దుర్భాషలాడాడు. ఇతనికి ఎంత ధైర్యం ఉంటే జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఉన్న ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటి మీదకి జనాన్ని వేసుకొని వస్తాడు. ఆ రోజు కాల్చి పారదొబ్బితే ఒక దరిద్రం వదిలిపోయేది. అధికారం అండతోటి పెద్ద హీరోలాగా రెచ్చిపోయాడు. ఇప్పుడు అరెస్ట్ అనేసరికి అడ్రస్ లేకుండా పోయాడు. వీళ్ళందరినీ అరెస్ట్ చేసి కోర్టుకు సబ్మిట్ చేసి ఏదో రెండు వారాల బెయిల్ తర్వాత బయటికి రావటం లేదా నోటీస్ ఇచ్చి పంపడం కాదండి. వీళ్ళకి పోలీస్ మార్క్ ట్రీట్మెంట్ ఇస్తేనే వీళ్ళు భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి పనులు చేయకుండా ఉంటారు. లేదంటే వీళ్ళలో మార్పు రాదు, మనుషులు మారరు. రౌడీలు ఎప్పుడు మారరు. సినిమాల్లోనే చూస్తాం రౌడీలు మారినట్టు, నిజ జీవితంలో మారరు. వీళ్ళకి ట్రీట్మెంట్లు ఇస్తేనే మారుతారు. ఇంక ఈ రెండు కేసులతోటి కూడా చంద్రబాబు కేసు, పార్టీ ఆఫీస్ కేసులతో సంబంధం లేని ఇంకో రెండు కేసులు ఉన్నాయి. అందులో ఒకరు గుడివాడ హీరో, ఇంకో ఆయన గన్నవరం హీరో. వీళ్ళు కూడా చంద్రబాబుని ఆయన కుటుంబాన్ని టార్గెట్ చేశారు. పార్టీలతో సంబంధం లేకుండా జనమంతా వీళ్ళని చేదరించుకున్నారు. మొన్నటి ఎన్నికల్లో జనం వీళ్ళని చెప్పుతో కొట్టినట్టు తీర్పిచ్చారు. ఒక ఆయన యాభై వేలతో ఓడిపోతే ఇంకొక ఆయన నలభై వేలతో ఓడిపోయాడు. వీళ్ళిద్దరు పదే పదే సవాల్ చేశారు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని. మీకు దమ్ముంటే, మీరు మగాళ్ళు అయితే ఒకరు గుడివాడ రండి, ఒకరు గన్నవరం రండి, నా మీద వంశీ మీద పోటీ చేయండి, మా మీద గెలవండి, మీరు ఎక్కడో జగన్ మీద జగన్ దాకా ఎందుకు, మాతో తేల్చుకోండి, మీకు సత్తా ఉంటేనే నోటికి ఏది వచ్చినట్టు అది మాట్లాడారు. చాలా దారుణంగా మాట్లాడారు. ఆ మాటలన్నీ ఇప్పుడు చూపించాలన్నా కానీ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా పత్తాలేరు. మేము హీరోలు అన్నారు, పొడి పొడుస్తామన్నారు, కాలర్లు ఎగరేశారు, ఇక్కడ దాకా గుండెలు ఇప్పి తిరిగారు, పత్తాలేరు. ఆ రోజు మధ్యాహ్నం ఓడిపోయిన తర్వాత వెళ్ళిపోయాడు వల్లభనేని వంశీకి. ఆ తర్వాత అంటే ఫలితాలు ప్రకటించక ముందే కౌంటింగ్ కేంద్రంలోంచి వెళ్ళిపోయినాక ఇక ఆ తర్వాత పత్తాలేడు. ఈయన కూడా అంతే, ఈ కొడాలి నాని కూడా. జగన్ ఉమ్మడి కృష్ణా జిల్లాలో తిరుగుతూ ఉంటే ఒకసారి కూడా వీళ్ళిద్దరు రాలేదు. కనీసం గన్నవరం ప పరిధిలోనే ఉంటుంది విమానాశ్రయం. అక్కడ కూడా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు వెళ్ళేటప్పుడు ఆహ్వానం పలకడానికో లేదా వీడుకోలు చెప్పడానికో వంశీ కానీ నాని కానీ రాలేదు. బహుశా పార్టీ లేదు బొక్క లేదు అనుకున్నారో, లేకపోతే బయటకు వస్తే టీడీపీ కార్యకర్తల చేతిలో చావు దెబ్బలు తప్పు అనుకున్నారు. కానీ వీళ్ళైతే బయటికి రావట్లేదు. ఈ నాని ఎక్కడున్నాడో తెలియదు కానీ వంశీ మాత్రం అమెరికాలో ఉన్నాడని చెప్తూ ఉన్నారు. మరి వీళ్ళిద్దరిని కూడా పట్టుకొస్తారో లేకపోతే వాళ్ళు దొంగచాటుకు వచ్చి కోర్టులో లొంగిపోయే అవకాశం ఇస్తారో మన పోలీసులు చూడాలి.
Like, share and subscribe to Rajaneethi channel.